రేపు వెళ్ళొచ్చు కదా తొందరగా వెళ్ళాలిరా ఇప్పటికే లేట్ అయ్యింది అని ఇవ్వండి వద్దు వద్దు వద్దులేరా పర్వాలేదు నేను పట్టుకుంటానులే పట్టుకుంటాను లేరా పర్వాలేదు అవునరా మీ చెల్లి బావ ఊరు వెళ్ళిపోతా వాళ్ళ దిగబెట్టి రావచ్చును కదా వాళ్ళ కష్టానికి వాళ్ళ బతుకు తెరివికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు బస్సు ఎక్కించే ఏటైపోయిందిరా టైం లేదు సరే సార్ సరే అలాగే సార్ ఓకే సార్ మళ్ళీ మీకు ఫోన్ చేస్తాం సార్ ఓకే ఆ పట్టణం వెళ్ళి ఇబ్బంది పడే బదులు ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకోవచ్చు కదా మీరు వెళ్ళాక ఏదోలా ఉంటుంది మాయా మాకు నేను వెళ్తున్నాను గోవు గుడ్డి పొలము గుడ్డి జాగ్రత్త అవన్నీ నేను జాగ్రత్తగా మాయ నిర్ణయం మార్చుకోవచ్చు కదా మాయా నువ్వైనా ఆలోచించవచ్చు కదా ఇక్కడే ఉండి పొలమ పుట్రా చూసుకోవచ్చు కదా శ్రీనో ఉండిపోవచ్చు కదా ఎందుకు వెళ్ళిపోవడమో లేదురా వెళ్ళాలిరా రమేష్ నువ్వేనా చెప్పమ్మా ఒకసారి బావకే అరే కన్నతల్లి లాంటి ఊర్లో కమ్మగా బతకాలని ప్రతి వాడికి ఉంటుందిరా అంతేగాని ఆడపిల్లకి పెళ్లి చేయాల్సి వస్తే వచ్చే అప్పులు అరుగు దాటకపోతే ఒప్పుకోవరా పిల్లల్ని కొద్ద గొప్ప చదివించుకోవాలని తాపత్రపడే తల్లిదండ్రులను కూర దాటకపోతే జరగదు పట్నంలో రంగులతో కూడిన అంగులు కోసం కోదురా వాళ్ళ నడక ఎంగిలి మరిచి కొంగులు ముడిచి నిజాయితీగా బ్రతికి నాలుగు డబ్బులు సంపాదించడం కోసం ఉన్న అద్దిల్లే మిద్దిల్లిగా భావించి పగలంతా కష్టపడి రాత్రి ఏదో టైంకి ఇంటికి వచ్చి నిద్రిస్తారా అసలు ఈ ఊరిని ఇష్టపడింది ఎవరున్నారా ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ ఎంత ఆనందాన్ని ఇచ్చిందో తెలుసు తోటి కోడలతో వేసి మరదలతో ముగ్గులు వేసి ఎవరికి ఇష్టపడదు ఈ ఊరు పాతింటికి కొత్త సున్నాలు నేతింటికి మట్టి అలకడాలు ఎంత ఆనందాన్ని ఇచ్చాయో మనం వేసే వేషాలు ఆడే హౌసీలు తాగే సీసాలు ఎప్పటికీ మర్చిపోలేం గొబ్బిళ్ళు గంగిరెద్దులు కోడిపందరు ఎప్పటికీ మర్చిపోలేము ఈ గాలి ఈ నేల మనసంతా నింపుకొని ఈ పరిసరాలని నిత్యం తలుచుకొని ఎంతోకంత పోగు చేసుకొని మళ్ళీ ఊరు రావాలని ఉత్సాహంతో బస్సు ఎక్కే స్తోమత లేక ట్రైన్లో కనీసం బెర్త కూడా లేకుండా నిల్చొని వెళ్ళే ప్రయాణికులం మూటా ముల్లుతో మాటా మంచితో ఉరుకులు పరుగులు తీసే శ్రమజీవులం మా వలస పోలీలం సరే రే సోమంలో వెళ్ళొస్తా సరే వెళ్ళొస్తా అందరూ వెళ్ళి సంక్రాంతికి వస్తున్నాం కుటుంబ బాధ్యతకై పట్నం వెళ్ళి స్థిరపడి ఇన్ని ఇబ్బందులు ఉన్నా సంక్రాంతికి మాత్రం తప్పకుండా పల్లెకి చేరుకొని సంక్రాంతికి నిజమైన క్రాంతిని తీసుకొచ్చే మన వాళ్ళందరికీ ఈ చిత్రం అంకితం మీ జేవి